Hi friends, welcome to our channel. Akshay అయితే ఆరాధ్యను తన సొంతం పూర్తిగా చేసుకొని అవని నుంచి దూరం చేయటం కోసం చివరాఖరకు తాను కోర్టు మెట్లు ఎక్కడమే కాకుండా అవనిని ఆరాధ్యని కూడా బోనులో నుంచోపెట్టడం అయితే జరుగుతుంది. ఎంతో ఆతృతతోటి ఆరాధ్య తన కూతురు తనకే సొంతం అనే నిర్ణయం వస్తుందని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు అక్షయ్. కానీ చివరి క్షణంలో అవని తరపున లాయర్గా నేనున్నాను అని అంటూ శ్రీకర్ రావటంతో ఒక్కసారిగా అక్షయ్తో పాటు ఫ్యామిలీ అంతా షాకీ అయితే గురి అవుతారు. ఇక ఒక్కసారిగా ఎంట్రీ ఇచ్చిన శ్రీకర్ అయితే ఒక పక్క అక్షయ్ యొక్క కేసుని మలుపు తిప్పుతూనే పాటు ఇక తల్లిని బిడ్డని దూరం చేస్తే ఏం జరుగుతుంది, అసలు తల్లి గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడి చివరాఖరకు కుర్చీలో కూర్చున్న జడ్జి గారి మనసు సైతం గెలుచుకుంటాడు శ్రీకర్. ఇక శ్రీకర్ చెప్పిన మాట ప్రకారంగా ఇక తల్లి నవమాసాలు మోసి పెంచి కంటుంది కాబట్టి ఇక బిడ్డని అడిగి తెలుసుకుంటామని చెప్పేసి చివరిసారిగా ఆరాధ్యను ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నావమ్మా నువ్వు అని అనగానే, నాకు అమ్మ నాన్న ఇద్దరూ కావాలి తాతయ్య, కాకపోతే అమ్మ దగ్గర ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, అమ్మ దగ్గర నాన్న కూడా హ్యాపీగా ఇదివరకులా ఉంటే నాకు ఇష్టం, కానీ అలా కాకుండా ఉండడం అంటే అమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పేసేసి ఆరాధ్య కూడా చెప్తుంది. That's all, అయిపోయింది ఈ కేస్. ఇక తల్లిని బిడ్డను దూరం చేయలేం. ఇక ఆ పాప కోరుకున్నట్టుగా తల్లి తండ్రి కలిసి ఎక్కడుంటే ఆ పాప కూడా అక్కడే ఉంటుంది. తల్లి తండ్రి అమ్మ నాన్న ఇద్దరూ కలవనంత వరకు కూడా కూతురు తల్లి దగ్గర మాత్రమే ఉంటుంది అని జడ్జి గారు తీర్పును కూడా ఇస్తారు. ఒక్కసారిగా కమలైతే లేచి చప్పట్లు కొడుతూ విజిల్ కూడా వేస్తూ ఉంటాడు కోర్టు ప్రాంగణంలో. ఇక పల్లవికైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా నైట్ అయిపోతుంది. అందరూ కూడా డిన్నర్ చేయకోకుండా అలానే కూర్చొని బాధపడుతూ ఉంటారు. అక్షయ్ మాత్రం గదిలో నుంచి బయటకు రాకోకుండా ఇక కా మొత్తానికి ఆరాధ్య అమ్మ దగ్గరే ఉంటాను అన్న మాటను పదే పదే గుర్తుకు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతమంది పిలిచినా బయటకైతే రాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని ఆరాధ్యకు స్కూల్ గురించి మొత్తం కూడా చెప్పి ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఇవన్నీ నువ్వు పట్టించుకోకుండా బాగా చదవాలి అని చెప్పేసి ఇక తన కూతుర్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఇక తన వర్క్ మీద బయటకు వెళ్తుంది కదా, ఫ్లవర్ వర్క్ మీద. ఇక అదే పనిగా అక్షయ్ ఆఫీస్కి వెళ్తుంది. అక్షయ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అవని వర్క్ చేస్తున్నదంతా కూడా పాడు చేసేస్తూ ఇక ఫ్లవర్ బొకేలన్నీ కూడా నేలకేసి ఇసిరి కొడుతూ ఉంటాడు అక్షయ్. ఏవండి ఏం చేస్తున్నారు, నా మీద ఉన్న కోపాన్ని అయినా వీటి మీద చూపిస్తున్నారు ఎందుకని అని చెప్పేసి అనగానే, ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేస్తూనే వచ్చావు, నా నుంచి నా కూతుర్ని దూరం చేసావు, అందుకోసమే ఇదంతా కూడా. అయినా బంధాలు బంధుత్వాల గురించి నీకెలా తెలుసులే, అనాథ అనాథ అని చెప్పేసేసి ఎంతమంది వద్దు అన్నా నీ మెడలో తాళిబొట్టు కట్టాను కదా. ఒక అనాథను పెళ్లి చేసుకుంటే నా నుంచి నా కూతుర్ని దూరం చేస్తుందని తెలిస్తే ఆ రోజే నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండేవాణ్ణి. నీకు విలువలు గౌరవాలు ఏమీ తెలీదు, నా కుటుంబాన్ని నాశనం చేస్తున్నావు, తండ్రి కూతుర్లను దూరం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసేసి అక్షయ్ ఎన్నో మాటలు అంటూ అవనిని మరింత కాస్త ఇక ఎంతగానో బాధ పెడుతూ ఉంటాడు. ఇక వెంటనే అయ్యో ఏవండి, ఎందుకండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఎవరైనా నన్ను అనాథ అంటే భరిస్తానేమో, కానీ తల్లి తండ్రి స్నేహితులు అందరూ కూడా మీరే అనుకున్నాను. మిమ్మల్లోనే అందరి ప్రేమను చూసుకున్నాను. నేను అనాథాన్ని మర్చిపోయినంతగా ఈ ఇంటికి వచ్చిన తర్వాత కోడలుగా మీ భార్యగా ఉన్న తర్వాత అనాథ అన్న మాటని మర్చిపోయాను కదండి. కానీ మీరు నన్ను అనాథ అని ఒక మాట మాట్లాడుతుంటుంటే నేను భరించలేకపోతున్నానండి, భరించలేకపోతున్నాను. కానీ ఈరోజు మీరు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నా మనసును ఎంతగానో బాధ పెడుతున్నారు. కానీ రేపన్న రోజున నేను ఏ తప్పు చేయలేదు, నేను కుటుంబానికి గౌరవం పెంచేటట్టు చేస్తాను తప్ప ఇక ఇంట్లో వాళ్ళకి కానీ మిమ్మల్ని కానీ ఎవరికీ కూడా హాని తలపెట్టలేదు అన్న నిజం మీకు తప్పకుండా తెలుస్తుంది. ఆ రోజు మీరు నాకన్నా ఎక్కువగా బాధపడతారు. అయ్యో అవనిని ఎందుకని ఆ రోజు అన్ని మాటలు అన్నానని అంతకన్నా బాధపడే రోజు తప్పకుండా మీకు వస్తుందండి, వస్తుంది అని చెప్పేసేసి ఇక అవని అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ తను అనాథ అన్న మాటను బాధ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ కన్నీళ్లు తుడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అక్షయ్కి కూడా నిజం అనుకుంటూ ఉంటాడు. ఏ రోజు ఎన్నెన్ని మాటలన్నా కూడా అవని కళ్ళల్లో కన్నీళ్లు చూడలేదు, కానీ ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇక్కడ ఇదిలా ఉండంగా నేను అనుకున్న ప్లాన్లు అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి డాడీ. ఇంకేముంది, ఆరాధ్యని అవని తీసుకొని వెళ్ళిపోయింది కదా, బావగారు బాధపడుతున్నారు కూతురు దూరం అయిపోయిందని. కానీ ఇలాంటి టైంలోనే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బావగారికి అదిరిపోయే ఒక జలక్కైతే ఇవ్వబోతున్నాను డాడ్ అని అనగానే ఏంటమ్మా అది అని అంటూ ఉండంగా ఇక వెంటనే రాత్రి ఆఫీస్ నుంచి ఎంతో బాధపడుతూ ఉన్న అక్షయ్ బావగారి దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి డాడీ అని అనుకుంటూ ఇక కన్న కూతురు ఎదురొచ్చేది. కానీ ఈరోజు కన్నీళ్ళే మిగిలిపోయినాయి బావగారు. మీ కూతురు మీ దగ్గరికి రావాలి అంటే నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. అవని ఏదైనా భరిస్తుంది, కానీ మీరు విడాకులు ఇచ్చేస్తానంటే తట్టుకోలేదు. ఇక అవనికి విడాకులు నోటీసులు పంపించేసి విడాకులు పూర్తిగా ఇచ్చేస్తున్నాను అని చెప్పేశారే అనుకోండి, తెల్లారేసరికల్లా ఆరాధ్యను మీ చేతుల్లో పెడుతుంది. ఆ కోణంలో ఆలోచించి డైవర్స్ నోటీస్ పంపించండి బావగారు అని చెప్పేసి ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాను అని అనగానే, సూపర్ బేబీ నువ్వు సూపర్. ఈసారి అవని భర్త కోసం కూతుర్ని వదులుకుంటుందో లేకపోతే కూతుర్ని దక్కించుకొని భర్తనే వదులుకుంటుందో ఏదైనా మన మంచికే కదా అని అనగానే, ఎస్ డాడ్, బావగారు వచ్చే టైం అవుతుంది, ఉంటాను డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. మరోపక్క అక్షయ్ ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాడు కదా, ఇక ఆఫీస్ నుంచి వస్తూ ఉన్న అక్షయ్కి ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉండగా ఇక వెంటనే ఆ వీధి చివరే ఉంటాడు కమల్. ఇక శ్రీకర్ అయితే ఇదేంటిది శ్రీకర్ ఇక్కడున్నాడు అని చెప్పేసి కారు అయితే దిగుతాడు. అన్నయ్య నన్ను క్షమించన్నయ్యా అని చెప్పేసి అనగానే, ఎందుకురా ఇప్పుడెందుకు క్షమించమని అడుగుతున్నావు అని అనగానే, ఎందుకంటే నా అన్నవైనప్పటికీ కూడా నీకు విరుద్ధంగా నేను కోర్టులో కేసుని మాట్లాడాను. నన్ను ఎంత గొప్పగా చదివించావో, నువ్వు ఎంత చేశావో నాకు తెలుసు. కానీ తల్లిని బిడ్డని దూరం చేయకూడదని చెప్పేసేసి ఆ రకంగా వాదించాను. కానీ మా అన్నకు నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదన్నయ్యా. నువ్వు అవని వదినను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ నన్నైనా అర్థం చేసుకుంటావేమోనని నా మనసులో బాధను బయట పెట్టుకుందామని నిన్ను ఇప్పుడు ఇక్కడ ఆపి మాట్లాడుతున్నాను అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడాలిరా, ఇంకేం మాట్లాడాలి, అయిపోయింది కదా, నా నుంచి నా కూతుర్ని దూరం చేసేసావు కదా అని అనగానే, సరే అన్నయ్య, నువ్వు ఒక మనిషి మీద కోపం ఉంటే ఆ మనిషిని ఎప్పుడు మనం అర్థం చేసుకోలేము. అలానే ఇప్పుడు నేను అవని వదిన గొప్పతనం చెప్పడానికి నీ దగ్గరికి రాలేదు. నువ్వు ఎవ్వరేమి చెప్పినా కూడా అందరి వైపు నుంచి మైనస్లన్నీ తొలగించేసేయ్. ఒక్కసారి కరెక్ట్గా ఆలోచించు అన్నయ్య అవని వదిన విషయంలో అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అన్నయ్య ఇప్పుడు నీకు ఒకటి చూపించబోతున్నాను. ఇది నేను కోర్టులో చూపించాను అనుకో, మన కుటుంబ పరువంతా పోయేది. వదిన అలాంటివి చెయ్యొద్దు అని నాకు ఎప్పటి నుంచో హెచ్చరిస్తుంది కూడా. అందుకోసమే ఇక నేను కోర్టులో ఆ సాక్ష్యాన్ని చూపించలేకపోయాను. ఒక్కసారి నువ్వు ఈ వీడియో చూడన్నయ్యా అని చెప్పేసి అనగానే మొత్తానికి వీడియో చూస్తాడు. ఏమర్థమైందన్నయ్యా నీకు అని అంటూ ఉండగా, ఏవో డాక్యుమెంట్స్లా ఉన్నాయి, వాటిని పల్లవి తగలపెడుతుంది అని అనగానే, ఆ డాక్యుమెంట్స్ ఏమనుకుంటున్నావన్నయ్యా? అవని వదిన ఆస్తి మొత్తం కూడా నా భర్త పేరు మీద కాకుండా మిగతా నలుగురు పిల్లల మీద రాయించమని కో జడ్జిగా లాయర్ గారికి వెళ్ళి మాట్లాడింది కదా, ఆ డాక్యుమెంట్స్ అవి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ నువ్వు అని అనగానే, అవునన్నయ్యా నిజమే మాట్లాడుతున్నాను, ఒరిజినల్ డాక్యుమెంట్స్ పల్లవి దగ్గర ఉన్నాయి. ఇక అవని వదిన రాయించిన డాక్యుమెంట్స్ని పల్లవి పక్కన పెట్టింది. ఇక ఎవరికీ తెలియకోకుండా ఆస్తి మొత్తం నీకు దక్కేటట్టు డాక్యుమెంట్స్ రెడీ చేపించి పల్లవి దేవుడి దగ్గర పెట్టింది. నేను ఒకరోజు డాక్యుమెంట్స్ గురించి డిస్కషన్ చేస్తే ఇక పల్లవి ఏం చేసిందో తెలుసా అని చెప్పేసి మొత్తానికి వెతికి వెతికి ఎవరు చూడటం లేదని దొంగతనంగా వచ్చి కాల్ చేస్తుంది కదా డాక్యుమెంట్స్ని, ఆ వీడియో అయితే చూపిస్తాడు శ్రీకర్. ఈ ఒక్క వీడియోతోనే అవని వదిన మంచిది, పల్లవి చెడ్డది అని నేను చెప్పటం లేదన్నయ్యా. ఎందుకంటే నేను చెప్పినంత మాత్రాన నువ్వు ఏదీ నమ్మవు. ఎందుకంటే నీకు అవని వదిన మీద కోపం ఉంది. అలాంటప్పుడు అర్థం చేసుకునే తత్వం కానీ ప్రేమ కానీ ఎలా వస్తుంది? కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసేసి ఇప్పుడు నీకు అవని వదిన ఆ తప్పు చేయలేదని అర్థమైంది కాబట్టి అవని వదిన మీద కూడా ఒక పాజిటివ్ మైండ్ తోటి ఆలోచించు. ఆలోచించిన తర్వాత అప్పుడు నీకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిజాలు ఏంటి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మన ఇంట్లో మంచి చేయటానికి అడుగు పెట్టారు, ఎవరు మన ఇంటి పరువు తీయటానికి ఇంట్లో కోడలిగా అడుగు పెట్టారు, ఇలాంటి ప్రశ్నలకు ఏ ఒక్కరూ సమాధానం చెప్పకపోయినా నీ అంతట నువ్వే అన్ని నిజాలు తెలుసుకుంటావన్నయ్యా, అన్ని నిజాలు తెలుసుకుంటావు. అందుకోసమే నాకు నిజాలు తెలిసినా కూడా ఏదీ నీతో చెప్పకోకుండా వెళ్తున్నాను అని చెప్పేసేసి ఇక శ్రీకర్ అయితే వెళ్ళిపోతాడు. ఇదేంటిది, బావగారు ఇంకా రావటం లేదు అని చెప్పేసి పల్లవి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక కాసేపైన తర్వాత అక్షయ్ కూడా వస్తాడు కదా. ఏంటి బావగారు ఆఫీస్లో బాగా అలసిపోయారా? ప్రతిరోజు కూడా డాడీ అంటూ నవ్వుతూ మీ మీ ముందుకు వచ్చే మీ కూతురు కనిపించటం లేదని మీకు బాధగా ఉంది కదా. మీకు అలా బాధగా ఉంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లోనే ఉంటూ ఆరాధ్యకు అవసరమైనవన్నీ చూసుకునే మాకింకా ఎంత బాధగా అనిపించాలి. కళ్ళు మూస్తే ఆరాధ్య, కళ్ళు తెరిస్తే ఆరాధ్య గుర్తుకు వస్తుంది బావగారు అని అనగానే, ఏం చేస్తాను పల్లవి, అలా అయితే కన్న తండ్రిని నాకు ఇంకా బాధగా ఉంటుంది అని అంటూ ఉండగా, బావగారు మీకు ఒక ఐడియా చెప్పమంటారా? ఆరాధ్య పూర్తిగా మన సొంతం కావాలి అంటే మీరు అవనీకి అక్కకు డైవర్స్ నోట్ పంపించేసేయండి, విడాకులు ఇచ్చేస్తాను అంటే చచ్చినట్టుగా అవని అక్క తెల్లారితే కూతుర్ని మన ఇంట్లో పెట్టేసేసి వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి చెప్తూ హింటిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీకర్ అన్న మాటలు గుర్తుకు వస్తాయి మన అక్షయ్కి. ఇక అప్పుడు అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు, అవని విషయంలో ఏ ఒక్కరూ కూడా మాట్లాడరు, కానీ పల్లవి డైరెక్ట్గా విడాకులు ఇమ్మంటుంది. విడాకులు అన్న మాట వింటే అమ్మ కూడా ఒక్కొక్కసారి ఆశ్చర్యపడుతుంది. కానీ పల్లవి మాత్రం అవనికి విడాకులు ఇచ్చేసేమని చెప్పేసి ఇంత స్ట్రాంగ్గా చెప్తుందంటే ఇక నిజంగానే ఈ పల్లవి అవనిని అందరి ముందు బ్యాట్ చేస్తుందా అనే కోణంలో ఆలోచిస్తూ ఏ ఒక్కరూ కూడా డైవర్స్ అన్న మాట ఎత్తకపోయినా పల్లవినే ఎత్తటం, పల్లవినే అవని విషయంలో ఎక్కువగా నెగిటివ్గా చెప్పటం, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా తెలుసుకుంటూ ఉంటాడు అక్షయ్. అంతేకాదు, ఇలా వెళ్తూ ఉన్న అక్షయ్కు రానున్న ప్రేమలో వచ్చేసేసి ప్రశాంత్ అయితే పరుగు పరుగున పరుగు పరుగున పోలీసుల నుంచి తప్పించుకొని కారు మీద అయితే పడతాడు. ఎవర్రా నువ్వు అని బయటకి వచ్చేసరికి ప్రశాంత్. ఇక వెంటనే సార్ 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 మీరే నన్ను పోలీసుల నుంచి కాపాడండి సార్, కాపాడండి సార్, నన్ను కాపాడితే మీకు ఒక నిజం కూడా చెప్పేస్తాను సార్ అని అనగానే, ఈడియట్ ఏం నిజమది అని అంటూ ఉండగా, మీ మిసెస్ అవని గారు నాకు గుడిలో కలిసి ఇక ప్రణతిని పెళ్లి చేసుకోకూడదని చెప్పాను కదా సార్, అదంతా నేను చేయలేదు సార్, ఇదంతా కూడా ఆ పల్లవి గారే చేయించారు, అసలు మీ వైఫ్ని చూడటం అదే ఫస్ట్ టైం, ఇక ఇక ఈ విషయాన్ని అడ్డు పెట్టుకోమని చెప్పినట్టు చేస్తే పల్లవి గారు వాళ్ళ నాన్నగారు నాకు డబ్బులు ఇస్తానన్నారు సార్, అందుకోసమే మీ మేడం గారు ఏ తప్పు చేయకపోయినా అవని గారితో నాకు తెలిసినట్టుగా ఈ పెళ్లి కావాలని ఆపినట్టుగా ఆ పల్లవి గారు చెప్పమంటే డబ్బు తీసుకొని చెప్పాను సార్, ఇప్పుడు నా మీద పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టినట్టున్నారు, నన్ను కాపాడండి సార్ అని అనగానే, ఈడియట్ నీలాంటి వాళ్ళని ఎలా కాపాడుతావు అనుకుంటున్నావురా, ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడను, పోలీసులు వస్తే నిన్ను అరెస్టు చేపిస్తాను తప్ప అని అనగానే ఇక అక్షయ్ దారి నుంచి కూడా ప్రశాంత్ అయితే తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. పోలీసులు వస్తూ ఉంటారు. సార్ వాడు ఇప్పుడే ఇటు నుంచి వెళ్ళాడు, వాణ్ణి మాత్రం వదలొద్దు అని అనగానే అలాగే మిస్టర్ అక్షయ్ అని చెప్పేసి పోలీసులు ఇంకా కూడా ప్రశాంత్ వైపు పరిగెడుతూ ఉంటాడు. ప్రశాంత్ చెట్టుమూల దాక్కుంటూ పోలీసులు వెళ్ళిపోతారు. ఇటు అక్షయ్ కూడా చా తప్పించుకున్నాడు అనగానే అమ్మయ్యా ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళిపోవాలి అని చెప్పేసి ప్రశాంత్ మళ్ళీ దుబాయ్ పారిపోవాలని డిసైడ్ అయిపోతాడు. అక్షయ్కి పల్లవి మీద అనుమానం కాస్త నిజమనేది తెలుస్తుంది. ఇలాంటి కో ఇలాంటి ధోరణిలో అవని ఏ తప్పు చేయలేదంటే ఇంకా నేను సాక్ష్యాలతో నిరూపించాలి, అమ్మను పైనుంచి గెంటేసింది ఎవరన్నది కూడా తెలుసుకోవాలి. సారీ అవని, నీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నిన్ను అనాథాన్ని కూడా బాధ పెట్టాను అని చెప్పేసి అక్షయ్ తన మనసులో తాను ఎంతగానో పశ్చాత్తాప పడుతూ ఉంటాడు. అంతేకాదు రానున్న ఎపిసోడ్లో పల్లవి యొక్క నిజస్వరూపం మొత్తాన్ని కూడా సాక్ష్యాలతో సేకరించి అవనిని తీసుకొని ఇంటికి రావాలి అని డిసైడ్ అయిపోతాడు అక్షయ్ అయితే. ఇప్పటిదాకా కేవలం అవనితో మాత్రమే ఆటలాడింది పల్లవి. కానీ ఇప్పుడు తన నిజస్వరూపం ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు అక్షయ్కి తెలిసింది. ఇంట్లో ఇక నక్క విన్యాసాలు పోతూ ప్రతి క్షణం నటిస్తుంది పల్లవి అని తెలుసుకున్న అక్షయ్ ఇప్పుడు పల్లవికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతున్నాడు, ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.